ఆరు గ్యారంటీలను అమలు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మంత్రి పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం మొట్టమొదటిసారిగా karimnagar రావడంతో కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఈ మేరకు అలుగునూరు చౌరస్తా వద్ద నుండి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పొన్నంకు ఘన స్వాగతం పలికారు. అనంతరం సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించారు. భారీ క్రేన్ సాయంతో గజమాలతో సత్కరించారు. పలువురు కాంగ్రెస్ నేతలు పూలమాలలు, బొకేలతో శుభాకాంక్షలు తెలియజేశారు. ఢిల్లీకి రాజైన తాను తల్లికి కొడుకునేనని చెప్పారు. karimnagar జన్మనిచ్చిందని, ఎస్ఆర్ఆర్ కాలేజ్ రాజకీయ జన్మనిచ్చిందని గుర్తు చేశారు. అంచెలంచెలుగా ఎదిగారని, రాజకీయ గురువు చొక్కారావు ప్రోద్బలంతో నేడు మంత్రి పదవి చేపట్టారని తెలిపారు. karimnagar జిల్లా అభివృద్ధి మరింత జరిగేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించామని, మిగతా నాలుగు గ్యారంటీలను అమలు చేస్తామన్నారు. ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, పార్టీపై ఉన్న విశ్వాసాన్ని వమ్ము చేయమని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీపై వ్యాఖ్యలు చేస్తే తగు సమాధానం చెప్తామన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉందని తెలిపారు. రాజకీయ పునర్జన్మనిచ్చిన హుస్నాబాద్కు జీవితకాలం రుణపడి ఉంటామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నామని, ఈనాడు మంత్రిగా అవకాశం లభించిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటే పొన్నం ప్రభాకర్ అనేలా రాజకీయ జీవితం కొనసాగించారని తెలిపారు. ప్రజల ఆశీర్వాదమే తనకు టానిక్లో పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నంతో పాటు ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మన పాత్ర మరవలేంది. భవిష్యత్తు కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజలకు ఇచ్చేటువంటి అన్ని రకాల హక్కుల్ని కాపాడే బాధ్యతగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీద ఉందని మనం చేస్తూ, ఢిల్లీకి రాదైనా తల్లి కొడుకే. నా జన్మ ఇక్కడ, నా రాజకీయ జన్మ ఎస్ఆర్ఆర్ కాలేజ్, నా జన్మ పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ. తప్పకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మంత్రిగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి నా ప్రధాన కర్తవ్యం, దాంతో పాటుగా ఈరోజు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎత్తుకొని హుస్నాబాద్ నుంచి అసెంబ్లీకి పంపిన వాళ్ళందరూ కూడా తల వంచి వినమ్రంగా దండం పెడతా ఉన్నాను. ఈరోజు రాజకీయంగా పునర్జన్మనిచ్చినటువంటి హుస్నాబాద్ ప్రజలకు జీవితకాలం రుణపడి ఉంటా అనే మాట కూడా మనం చేసినాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా పుట్టిన ఊరుకు సంబంధించి రాష్ట్ర మంత్రిగా రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో మీ అందరి సహకారంతో కుటుంబంగా ముప్పై ఆరు సంవత్సరాలైంది నేను ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా.